హాయ్ అండి, welcome to my channel. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియో ఏంటంటే మా చేలో అయితే మొక్కజొన్న గింజలు పెట్టామండి. ఫస్ట్ అయితే ట్రాక్టర్తో బోదులు తోలుకున్నాము. అవి డిప్పు బోదులు అని పెద్ద పెద్ద బోదులు తోలారు ఈయన. తర్వాత వచ్చేసి పిల్లలు మేము నిన్న చెప్పాను కదా, డిప్పులు అయితే లాక్కున్నామండి. డిప్పులు లాగడం కూడా చాలా కష్టం అయిపోయింది. నిన్నంతా డిప్పులు లాగి డిప్పులు సరి చేసుకుని వాటి సేళ్ళు అవి బిగించుకుని ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసి మళ్ళీ వాటికి చిన్న చిన్న హోల్స్ అయితే పెట్టి మళ్ళీ వాటిని అలా సెట్ చేసుకున్నామండి. నిన్నంతా డిప్పులు లాగడమే సరిపోయింది. నలుగురు మనుషులకి, పిల్లలిద్దరూ, ఈయన, నేను డిప్పులు లాగడమే సరిపోయింది. లాగిన తర్వాత మళ్ళీ వాటికి సేలలు సెట్ చేసుకోవాల్సి వస్తుందండి. పిల్లలు కాబట్టి కొంచెం ఫాస్ట్గా వెళ్ళారండి. ఈ చివరి నుంచి ఆ చివరికి లాగాల్సి వస్తుంది. వాళ్ళు ఏంటంటే డిప్పులు ఇచ్చిన వాళ్ళు ఓన్లీ పైపులు సెట్ చేసి వెళ్ళిపోయారు. మనం డిప్పులు అవి లాక్కోవాలి, సేళ్ళు పెట్టుకోవాలి, ఇంకా ఆ ప్రాసెస్ అంతా మందే. వాళ్ళైతే ఇంకా ఓన్లీ సెట్ చేసి వెళ్ళిపోయారు. నిన్నంతా ఇంకా మాకు డిప్పుల పనే సరిపోయిందండి. ఆ డిప్పులు అయితే కంప్లీట్గా లాగేసాము. ఈ రోజు అయితే కూలీలను పిలిచాము గింజలు పెట్టడానికి. గింజలు అయితే తెచ్చారు ఈయన, తెచ్చి ఇప్పుడే ఇచ్చి వెళ్ళారు. వాటిని కలుపుకోవాలి. ఆ గింజలు ఏంటంటే మనం భూమిలో పెట్టినప్పుడు చీమలు ఏం పట్టకుండా వాళ్ళు లిక్విడ్ ఒకటి ఇస్తారనమాట. అది బాగా పింక్ కలర్లో ఉంటుంది. ఆ లిక్విడ్ కూడా కలిపితే మనకి చీమలు గట్ట ఏం పట్టకుండా మంచిగా మొలకైతే వస్తుందని చెప్పేసి వాళ్ళు లిక్విడ్ అయితే ఇస్తారు. ఈరోజు పొద్దున్నుంచి బ్యాడ్ టైమే స్టార్ట్ అయినట్టుందండి నాకైతే. చేలోకి రావడమే గింజలు అయితే కింద పారపోసేసాను. అవి చాలా గింజలు కింద పోయినాయి. ఎత్తడానికి అయితే కుదరలేదు, దుక్కులో కదా, పోతే ఇంకా మనకి ఎత్తుకోవడానికి కుదరదు. ఇంకొక 2 ప్యాకెట్లు ఉంటే ఆ 2 ప్యాకెట్లు మాత్రం కలిపాను. ఒక ప్యాకెట్ సగం మాత్రం కింద పోయినాయి. అవి ఏరటం నాకు చాలాసేపు పట్టింది. ఈలోపు మా ఆయన గారు వచ్చి నాకైతే అక్షింతలు వేసేసారు. నా 2 ప్యాకెట్లు కలిపి వాళ్ళకైతే ఇచ్చాను. మళ్ళీ వాళ్ళు ఖాళీ కూర్చుని టైం వేస్ట్ అయిపోద్ది, ఎండ వచ్చేస్తుంది అంటున్నారని చెప్పి వాళ్ళకైతే ఉన్న 2 ప్యాకెట్లు కలిపేసి ఇచ్చేసాను. వాళ్ళైతే గింజలు పెట్టుకోవడానికి స్టార్ట్ అయ్యారు. నేనేంటంటే మళ్ళీ ఆ గింజలు సరిపోవేమో అని చెప్పి ఆ మట్టిలో అన్నీ తీసి జాగ్రత్తగా ఏరి ఓ దగ్గరికి పెట్టాను. మళ్ళీ వాటిని క్లీన్ చేయడానికి నాకు చాలా టైం పట్టింది. అందుకనే అంటున్నాను, ఈరోజు పొద్దున్నే లేచి ఎవరి మొహం చూసానో కానీ వాళ్ళ చేలోకి వెళ్ళిన కాడి నుంచి మొత్తం బ్యాడ్ టైమే స్టార్ట్ అయింది. మంచినీళ్ళు లేవు. ఈరోజు బోర్ ఆడలేదు మాది. బోర్ ఆడలేదని చెప్పి మంచినీళ్ళు చాలా దూరం వెళ్ళాల్సి వచ్చింది. అక్కడికి వెళ్తే అక్కడ మంచినీళ్ళు దొరకలే. మళ్ళీ ఇంటికి వచ్చి పిల్లోడిని పంపించి మళ్ళీ ఒక టిన్ను మంచినీళ్ళు తెప్పియాల్సి వచ్చింది. ఇవాళ బోరు కూడా ఈరోజే ఆగిపోయింది. అటు వాటర్ లేవు, ఇటు గింజలేమో చేలో పారబోసేసాను. ఇవాళ నాకైతే మామూలుగా లేదండి మా వారితో తిట్లు. ఎలాగోలా కొంచెం ఉంటే అవి మాత్రం వాళ్ళకి ఇచ్చి నేనైతే మంచినీళ్ళు మా బాబుని పంపించి మళ్ళీ ఆ గింజలన్నీ ఏరుకుని మళ్ళీ తెచ్చి మళ్ళీ వాటిల్లో మందు కలుపుకుని వీళ్ళకైతే ఇచ్చాను. అందరికీ బాగానే వచ్చినాయి అంట. మా వరకు వచ్చేసరికి ఎందుకో గింజలు కొంచెం డ్యామేజ్ వచ్చినాయి. అవన్నీ మళ్ళీ ఒక కవర్లో పోసుకుని అవన్నీ ఏరాల్సి వచ్చింది నాకు. అవన్నీ ఏరుకుని మళ్ళీ ఆ పుచ్చి గింజలన్నీ తీసేసి మంచిగా చేసి వాళ్ళకి ఇచ్చేటప్పటికి నాకైతే చాలా టైం పట్టిందండి.
ఎండ కూడా ఈరోజు ఫుల్గా వేసింది, చాలా ఎండ వేసింది. నాకైతే ఎండలో నీరసంగా వచ్చేసింది ఈరోజు అయితే, అంత ఎండ వచ్చింది ఈరోజు.